ఏర్పడ్డది. అలాగనే ఒక 17 మంది కన్వీనర్లు ఎన్నుకున్నాం అన్ని సంఘాల నుంచి, విప్లవ పార్టీల నుంచి, మిగతా సంఘాల నుంచి, వామపక్ష వాళ్ళ నుంచి కూడా కమిటీలు ఎన్నుకున్నాం. మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అన్ని యూనియన్లు, అన్ని కుల సంఘాలు కూసుండి ఒక సన్నాహక కమిటీ పెట్టి, అంటే మధ్య భారతంలో ఏం జరుగుతుంది అసలు, మన పారిశ్రామిక ప్రాంతంలో కూడా అందరం కలిసి వాస్తవంగా అక్కడ నిజంగా ఆదివాసులని చంపుతుర్రా, మావోయిస్టులను చంపుతున్నారా, అక్కడ ఎందుకు చంపుతున్నారు, ఖనిజ సంపద కోసమా అని మనం చర్చించుకోవాల్సింది. ఇది ఉద్యమం గడ్డ. గోదావరిఖని అంటే బొగ్గుగని ఏరియా, విప్లవాలకు, ఉద్యమాలకు, తెలంగాణ పోరాటానికి పుట్టిన గడ్డ లాంటిది. అన్ని సంఘాలకు టోటల్గా చెప్పినాం, వాట్సాప్లో పెట్టిన. ఇవాళ చాలా కొద్ది మంది వచ్చారు. ఇవాళ ఒక సన్నాహక కమిటీ తీరుగా మాట్లాడి అందరు ఇన్వాల్వ్ అయ్యి ఒక సత్యాన్ని మాట్లాడుకోవడం కోసం, ఒక డేట్ పెట్టుకోవడం కోసం ఇలా కూర్చున్నాము. సందర్భము ఆదివాసులు హక్కులు, వాళ్ళకు సాంఘీభావ కమిటీ కూర్చుని మాట్లాడుకోవాల్సిన అందరి ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహించాలి. అందులో నేను కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమన్వయకర్తగా నేను అందరూ కోరుకున్నారు కాబట్టి పేరు పేరున నేను అందరికీ ఉద్యమాభినందనలు తెలుపుతూ అందరు రావాల్సింది. మరి ఒకటికి రెండు సార్లు కూడా చెప్పిన, వాట్సాప్లో కూడా పెట్టిన, ఇవాళ ఓ డేట్ అయితే నిర్ణయిస్తాం వచ్చిన వాళ్ళతో. ఆ డేట్ నోట్ కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెప్పి ఈ మన పారిశ్రామిక ప్రాంతం గోదావరిఖనిలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని, లేకుంటే ఒక శాంతి ర్యాలీ, రేపు కాశ్మీర్లో జరిగింది కూడా ఇంతకుముందు 26 వాళ్ళకు కూడా మనం ఎట్లా జరుపుతాం, అందరూ అన్నీ మాట్లాడుకోవడం కోసం వీళ్ళు సన్నాహక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం.
ఈరోజు మన దేశంలో మధ్య భారతంలో ఆదివాసులను ఏదైతే నివసించడానికి భూములు సాగు చేసుకుంటా ఉన్నారో, అడవిలో ఉంటా ఉన్నారో, ఆ అడవులను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడం కోసం, ఆ అడవులను, ఈ అడవుల నుండి ఆదివాసులను ఖాళీ చేపియడం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆదివాసుల పైన దాడులు చేస్తూ ఉంది, ఆదివాసులను చంపుతూ ఉంది, ఖాళీ చేపిస్తూ ఉంది. అది దానికి తోడు మావోయిస్టులు వాళ్లకు అండగా ఉంటున్నారని, మావోయిస్టులు వాళ్లకు సహకరిస్తున్నారని, వాళ్ళు మావోయిస్టులకు సహకరిస్తున్నారని ఈ నేపంతో మావోయిస్టుల పైన కూడా కాల్పులు జరుపుతూ ఈ ఆదివాసులను కూడా చంపుతూ ఆదివాసులను వెళ్ళగొట్టడం కోసం డ్రెస్సులు వేసి అమాయక ఆదివాసులను చంపడం అనేది, ఎన్కౌంటర్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దాన్ని వెంటనే ఆపాలని, కగార్ ఆపరేషన్ ఆపాలని, అదేవిధంగా కర్రెగుట్టలలో 10,000కు పైగా సాయుధ దళాలను పెట్టి మోహరించి కర్రెగుట్టలను చుట్టుముట్టి అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు ఉన్నారనే నెపంతో అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ఆదివాసులను చంపి ఎన్కౌంటర్ అనేది, మావోయిస్టులను చంపుతాం అనేది, మావోయిస్టులని వాళ్ళకు ముద్ర వేసి అమాయక ప్రజలను చంపుతా ఉన్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా ఆ బలగాలను వెనక్కి తీసుకోవాలా, కాల్పులు ఎన్కౌంటర్లు ఆపివేయాలా, అదేవిధంగా మావోయిస్టులతోటి చర్చలు జరపాలా. నిన్నగాక నిన్ననే ఒక లెటర్ వచ్చింది, మళ్ళీ ఈ కగార్ ఆపరేషన్ను ఎన్కౌంటర్లను ఆపాలి ఒక 6 నెలల దాకా అనేది లెటరు పంపారు వాళ్ళు గవర్నమెంట్కు, ఆ కేంద్ర ప్రభుత్వానికి. దాన్ని అనుసరించి దాన్ని పరిగణలోకి తీసుకొని ఇవాళ మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని మనం అందరం కూడా ఇక్కడ ఈ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశం రేపో ఎల్లుండో మొత్తం ఒక 100 మందితోటి ఊరేగింపు తీయాలని ఒక సంకల్పంగా మేము ముందుకు పోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అధ్యక్ష, ఏదైతే మన కర్రెగుట్ట మీద జరుగుతున్న పోరాటాన్ని, తిరుగుబాటును దంచివేయాలి. ఏదైతే కటాఫ్ డేట్ పెట్టి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ మీద విధ్వంసం చేస్తుందో అది మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మార్చ్ మన ఏదైతే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తీర్మానం చేసి మండల్ స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ పోరాటానికి ఒక నిర్ణయం చేసి మాకు సందేశాన్ని పంపారు. ఆ లక్ష్యంలో మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మల్లన్న గారు పిలిచినందుకు, అందరూ ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం రమ్మన్నందుకు మేము కూడా వచ్చాము మా న్యూ డెమోక్రసీ తరఫున. ఏదైతే నక్సలైట్లే దేశభక్తులు అని చెప్పినటువంటి ఆ రోజు ఏ రోజైతే ప్రభుత్వాలు ఏర్పడ్డాయో అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు చేసేది ప్రజల కోసం, ప్రజలలో ఒక భాగం ఇక్కడి ప్రజలు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఉద్యమాలు ఏదైతే పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా, ఏదైతే ఆనాడున్న పటేల్ పట్వారి వ్యవస్థకు వ్యతిరేకంగా, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు తీసుకున్న ఒక విప్లవ సంస్థ. అది ఈరోజు పుట్టింది కాదు, అది ప్రజలకు సేవ చేయడం కోసం పుట్టిన సంస్థ. దాన్ని ఏ రోజైనా శాంతి భద్రత సమస్యలుగా తీసుకోలేదు. ప్రజలలో భాగస్వామిగా ప్రజలకు పోరాటం చేసి ప్రజలకు న్యాయం చేయడం కోసం ఉన్న సంస్థ. వాళ్ళని చంపడం సరైంది కాదు. వాళ్ళు మన దేశభక్తులే, వాళ్ళు మన దేశానికి సంబంధించిన వాళ్ళే. ప్రభుత్వాలు ఏ వచ్చినా వీటి విధానం మారతలేదు. కాబట్టి ఆ మారాలంటే ఇప్పటికైనా చర్చలు జరపాలి. గతంలో జరిగినటువంటి విధానాలు, ఇప్పుడున్నటువంటి విధానాలు ఎన్నో మార్పులు జరిగినాయి. ఉద్యమాలలో కూడా ఎన్నో మార్పులు తీసుకున్నారు. వారు కూడా వాళ్ళతో చర్చలు జరిపి ప్రభుత్వం వెంటనే ఈ ఎన్కౌంటర్లు ఆపివేయాలని.
మధ్య భారత్లో జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలని గతంలో మావోయిస్టులు కూడా ఇప్పటికీ నెల క్రితం 2-3 లేఖలు రాశారు. నిన్ననే ఇంకొక లేఖ కూడా వచ్చింది. 6 నెలలు మేము కాల్పుల విరమణ పాటిస్తామని. అయితే వాళ్ళను మాత్రమే టార్గెట్ చేస్తూ మావోయిస్టులు రహిత భారతదేశాన్ని నిర్మిస్తామని అమిత్ షా కంకణం కట్టుకొని అంతిమ యుద్ధం మొదలుపెట్టిండు. అది అంతిమ యుద్ధం ఎవరి కోసం అంటే అదానీ, అంబానీ కార్పొరేట్ సంస్థల కోసం, అక్కడున్న ఖనిజ సంపద దోపిడీ చేయడం కోసం మాత్రమే అక్కడ జరుగుతుంది. ఎందుకంటే అక్కడ యుద్ధం చేయడం వాళ్ళకు అండగా ఉన్నది మావోయిస్టులు కాబట్టి మావోయిస్టులతో పాటు ఆదివాసులను కూడా చంపి పడేస్తారు. అసలు చిత్రహింసలు అది భారత సైన్యం ఒక భారత పౌరుని మీద అత్యంత దారుణమైన నీచాతి నీచమైన అకృత్యాలు, హత్యలు, అత్యాచారాలు. అసలు ఒక రకంగా చెప్పాలంటే సోనీ సోరీ ఆమె చెప్పిన ఇన్సిడెంట్ చూస్తే అసలు అక్కడ జీవిస్తుంది భారత పౌరులా లేకపోతే పాకిస్తాన్ పౌరులా అన్నట్టు ఉన్నది. కాబట్టి అక్కడ హక్కులను హననం జరుగుతుంది, ఆదివాసులు చనిపోతున్నారు. అక్కడ ఒక్క ఓన్లీ ఖనిజ సంపద కోసమే మాత్రం అక్కడ దాడులు జరుగుతున్నాయి. వాళ్ళకు అండగా ఉన్నారని మావోయిస్టులతో పాటు వీళ్ళను కూడా చంపుతుండ్రు. ఉదాహరణకి మరి మా ఆదివాసీలు లేని గుజరాత్ కానీ పంజాబ్, రాజస్థాన్లో కూడా ఇప్పటికి 1 కోటి మందిని నిర్వాసితులు చేసిండ్రు. అది ఎక్కడ చూసినా ఆదివాసీలు నాటి బ్రిటిష్ హయాం నుంచి నేటి వరకు కూడా వాళ్ళ కాళ్ళ కిందనే ఖనిజాలు ఉంటున్నాయి, వాళ్ళే నిర్వాసితులు అవుతుండ్రు. వాళ్ళకి ఎలాంటి పునరావాసం ఉండదు, వాళ్ళకు విద్య ఉండదు, వైద్యం ఉండదు, ఏది ఉండదు. మరి ఈరోజు మావోయిస్టులు అక్కడ వాళ్ళ ప్రేమను చూరగొని అక్కడ వాళ్ళు స్థావరాలు ఏర్పరచుకున్నారని, వాళ్ళు అక్కడ నిలబడుతున్నారని, అక్కడ జనతన సర్కార్ నడుతుందని, ఏ సర్కార్ నడిచినా వాళ్ళకు అత్యంత ప్రియమైన సర్కార్ నడుస్తున్న సందర్భంలో వీళ్ళను వేటాడి వెంటాడి చంపడం అది కరెక్ట్ కాదని పౌర హక్కుల సంఘం మొదటి నుంచి కూడా మావోయిస్టులు వాళ్ళ హక్కుల కోసమే కొట్లాడుతున్నారు. ఒక సామాజిక సమస్యలే తప్ప అది శాంతి భద్రత సమస్య కాదని మేము పౌర హక్కుల సంఘంగా 50 సంవత్సరాల నుంచి మేము మాట్లాడుతూనే ఉన్నాం. అదేవిధంగా 50 సంవత్సరాల నుంచి వాళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు కొట్లాడే సామాజిక సమస్యలు పరిష్కరించకుండా ఇలా హత్యా రాజకీయాలను ప్రోత్సహించడం ప్రభుత్వాలకు తగది, ప్రజాస్వామ్య ముసుగులో హత్యలు చేయడం తగదనేదే మేము మాట్లాడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు గోదావరిఖని సిఐటిసి ఆఫీసులో కార్మిక సంఘాల ప్రతినిధులతోటి రేపు వాళ్ళకు సంఘీభావంగా, ఆదివాసీలకు సంఘీభావంగా ఏర్పడేదానికి అందరూ ముందుకొచ్చి రేపు పెద్ద ఎత్తున వాళ్ళకు అండగా నిలబడాలని పౌర హక్కుల సంఘ ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా విజ్ఞప్తి చేస్తున్నాం.